దేశం బయట విషయాలు వైసీపీ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం కదా.
మరి అంతే కదా.
రాష్ట్రంలో ఏదన్నా ఉంటే ఇక్కడ చేయగలుగుతారు కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొంచెం గుర్రలకు అర్థం అవ్వట్లేదు సార్.
సింపుల్ కదా.
యాక్చువల్గా చెప్పాలంటే సార్, సార్ అది యాక్చువల్గా మన సెంట్రల్ గవర్నమెంట్కి నేమ్ రావాలి సార్. మోడీ గారికి మనం పొగడాలి.
ఆ?
యాక్చువల్లీ మనం తీసుకుని వచ్చాం.
అలా కాదు, వీళ్ళు అక్కడ వరకు పట్టుకెళ్ళినంత అది
సార్ చిన్న పిల్లడు తెలుసు సార్, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటది, పాకిస్తాన్ విదేశాలు ఎవరు చిక్కుపోయినా కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటది, చిన్న పిల్లడు తెలుస్తుంది.
వాళ్ళ డ్యూటీ అది. నువ్వు రాష్ట్రం నుంచి కేంద్రం వరకు తీసుకెళ్లారంటే సంతోషం.
వీళ్ళేంటంటే రాజకీయం ప్రకారంగా లబ్ధి పొందడానికి కొందరికి ముసలి అవగాహన ఉండదు కదా సార్ కొద్దిగా. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఓడుకుంటారు అంతే, తప్పదు మరి. ఉంటాయి కదా మరి,
అలాగే
మొత్తం ఈ ఈ
అవన్నీ చేయాలి.
చంద్రబాబు నాయుడు రెండు లక్షలు ఇచ్చారు సార్.
సృష్టి అంతా నేను.
మేము దొరికిన వెంటనే చెప్తాను, రెండు లక్షలు ఇచ్చారు సార్ దొరికిన వెంటనే.
డబ్బులతో ఏముంది సాయం, డబ్బులు ఇచ్చారు అన్ని చేశారు కదా.
మళ్ళీ కళా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులన్నీ ఇచ్చారు సార్. మళ్ళీ లక్ష పదివేలు కూడా మూడు లక్షల యాభై వేలకు సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే ఐదు లక్షలు దాటి పని చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
అలాగైనా అలాగైనా ఏ టీడీపీ వాడు కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ టీడీపీ కార్యకర్త కానీ అన్నాడు కానీ ఈ ఈ ఆరు సంవత్సరాలు ఎవడు కూడా నాకు ట్రాప్ చేసి మాట్లాడడం కానీ లేదు.
అలాగే మేము చెప్పుకున్నామా? నేను అందరిలో చెప్పుకుంటున్నాం సార్ మేము. అనట్లేదు సార్. ఇప్పుడు
అసలు దేశం బయట విషయాలు వైసీపీ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం కదా.
మరి అంతే కదా.
రాష్ట్రంలో ఏదన్నా ఉంటే ఇక్కడ చేయగలుగుతారు కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొంచెం గుర్రలకు అర్థం అవ్వట్లేదు సార్.
సింపుల్ కదా.
యాక్చువల్గా చెప్పాలంటే సార్, సార్ అది యాక్చువల్గా మన సెంట్రల్ గవర్నమెంట్కి నేమ్ రావాలి సార్. మోడీ గారికి మనం పొగడాలి.
ఆ?
యాక్చువల్లీ మనం తీసుకుని వచ్చాం.
అలా కాదు, వీళ్ళు అక్కడ వరకు పట్టుకెళ్ళినంత అది
సార్ చిన్న పిల్లడు తెలుసు సార్, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటది, పాకిస్తాన్ విదేశాలు ఎవరు చిక్కుపోయినా కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటది, చిన్న పిల్లడు తెలుస్తుంది.
వాళ్ళ డ్యూటీ అది. నువ్వు రాష్ట్రం నుంచి కేంద్రం వరకు తీసుకెళ్లారంటే సంతోషం.
వీళ్ళేంటంటే రాజకీయం ప్రకారంగా లబ్ధి పొందడానికి కొందరికి ముసలి అవగాహన ఉండదు కదా సార్ కొద్దిగా. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఓడుకుంటారు అంతే, తప్పదు మరి. ఉంటాయి కదా మరి, అవన్నీ
అలాగే
మొత్తం ఈ ఈ
చేయాలి.
చంద్రబాబు నాయుడు రెండు లక్షలు ఇచ్చారు సార్.
సృష్టి అంతా నేను.
మేము దొరికిన వెంటనే చెప్తాను, రెండు లక్షలు ఇచ్చారు సార్ దొరికిన వెంటనే.
డబ్బులతో ఏముంది సాయం, డబ్బులు ఇచ్చారు అన్ని చేశారు కదా.
మళ్ళీ కళా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులన్నీ ఇచ్చారు సార్. మళ్ళీ లక్ష పదివేలు కూడా మూడు లక్షల యాభై వేలకు సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే ఐదు లక్షలు దాటి పని చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
అలాగైనా అలాగైనా ఏ టీడీపీ వాడు కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ టీడీపీ కార్యకర్త కానీ అన్నాడు కానీ ఈ ఈ ఆరు సంవత్సరాలు ఎవడు కూడా నాకు ట్రాప్ చేసి మాట్లాడడం కానీ లేదు.
అలాగే మేము చెప్పుకున్నామా? నేను అందరిలో చెప్పుకుంటున్నాం సార్ మేము. అనట్లేదు సార్. ఇప్పుడు
అసలు దేశం బయట విషయాలు వైసీపీ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం కదా.
మరి అంతే కదా.
రాష్ట్రంలో ఏదన్నా ఉంటే ఇక్కడ చేయగలుగుతారు కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొంచెం గుర్రలకు అర్థం అవ్వట్లేదు సార్.
సింపుల్ కదా.
యాక్చువల్గా చెప్పాలంటే సార్, సార్ అది యాక్చువల్గా మన సెంట్రల్ గవర్నమెంట్కి నేమ్ రావాలి సార్. మోడీ గారికి మనం పొగడాలి.
ఆ?
యాక్చువల్లీ మనం తీసుకుని వచ్చాం.
అలా కాదు, వీళ్ళు అక్కడ వరకు పట్టుకెళ్ళినంత అది
సార్ చిన్న పిల్లడు తెలుసు సార్, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటది, పాకిస్తాన్ విదేశాలు ఎవరు చిక్కుపోయినా కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటది, చిన్న పిల్లడు తెలుస్తుంది.
వాళ్ళ డ్యూటీ అది. నువ్వు రాష్ట్రం నుంచి కేంద్రం వరకు తీసుకెళ్లారంటే సంతోషం.
వీళ్ళేంటంటే రాజకీయం ప్రకారంగా లబ్ధి పొందడానికి కొందరికి ముసలి అవగాహన ఉండదు కదా సార్ కొద్దిగా. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఓడుకుంటారు అంతే, తప్పదు మరి. ఉంటాయి కదా మరి, అవన్నీ
అలాగే
మొత్తం ఈ
చేయాలి.
చంద్రబాబు నాయుడు.
సృష్టి అంతా నేను.
రెండు లక్షలు ఇచ్చారు సార్ మేము దొరికిన వెంటనే.
డబ్బులు తోటే ఉంది సాయం, డబ్బులు ఇచ్చారు, అన్ని చేశారు కదా.
చెప్తాను, రెండు లక్షలు ఇచ్చారు సార్ దొరికిన వెంటనే. మళ్ళీ కళా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులు ఇచ్చారు సార్. మళ్ళీ లక్ష పదివేలు కూడా మూడు లక్షల యాభై వేలకు సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే ఐదు లక్షలు దాటిపోయింది చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
అలాగైనా అలాగైనా ఏ టీడీపీ వాడు కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ టీడీపీ కార్యకర్త గానీ అన్నాడు కానీ ఈ ఈ ఆరు సంవత్సరాలు ఎవడు కూడా నాకు ట్రాప్ చేసి మాట్లాడడం కానీ లేదు.
అలాగే మేము చెప్పుకున్నామా? మేము అందరూ చెప్పుకుంటున్నాం సార్ మేము. అనట్లేదు సార్ ఇప్పుడు.